ముస్లింలు పవిత్రంగా దీక్షను సాగించి చేసిన తప్పులను భగవంతుని ప్రార్థించుకుంటూ మంచి మార్గంలో నడుపుకోవాలనే మంచి ఒక నెలలో ప్రార్థనలు చెప్పుకుంటూ పోతారు. అటువంటి రంజాన్ మాసంలో ముస్లింల మనోభావాలను దెబ్బతీసి రాజకీయం దీంట్లో కూడా చేయడం ఎంతవరకు సబబో నిన్న ఇఫ్తార్ విందు ఇచ్చినటువంటి నాయకులకు నేను అడుగుతున్నాను. ఇఫ్తార్ విందని ఇచ్చిన తర్వాత అందులో రాజకీయ సభ ఏర్పాటు చేసి దాంట్లో మంత్రివర్గం కూడా ఇన్వాల్వ్ చేసి ముఖ్యంగా మరి దాంట్లో ముస్లిం నాయకులకు వారికి తెలియ తెలియపరచకుండా వాళ్ళని పిలిపించుకొని బలవంతంగా వాళ్ళ పార్టీలో చేర్పించి కండువాలు కప్పి పార్టీలో ఆహ్వానించి ఎంత విడ్డూరంగా చేస్తున్నారంటే, ఇఫ్తార్ అనే పవిత్ర మాసంలో ఈ ఇఫ్తార్ విందునిచ్చి వాళ్లకు ఇఫ్తార్ విందుని విందు కాడ వాళ్ళు ఈరోజు నిన్న ఒక రాజకీయ సభ మాదిరి ఏర్పాటు చేసి ఆ ఇఫ్తార్ని రాజకీయ సభ మాదిరిగా పూర్తిగా రాజకీయం చేయడం జరిగింది. ప్రతి ముస్లిం సోదరులందరూ కూడా వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్న దెబ్బతిన్నాయనే ఉద్దేశంలో వాళ్ళు బాధపడుతున్నారు. చాలా మంది కూడా తెలియకపోయా మేము తెలిసింటే పోయే వాళ్ళం కూడా కాదని కూడా వాళ్ళు కూడా వాకబోతున్నారు. ఇటువంటి చేయడము ముస్లిం సోదరులకు ఇది ఎంతవరకు వాళ్లకు సంబంధం అనిపిస్తుందో వాళ్ళ ఆత్మ మీదనే వదిలేస్తున్నాం మేము.